ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియో ద్వారా మీన రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం. వీరి యొక్క జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి అంశాలు ఏమిటి, అదేవిధంగా 2025 సంవత్సరం డిసెంబర్ నెల 20వ తేదీ శనివారం యొక్క జాతక ఫలితాలు ఈ యొక్క రాశి వారికి ఏ విధంగా ఉండబోతున్నాయి, రేపటి రోజున మీ యొక్క దినఫలితాల ప్రకారం మీరు కలలో కూడా ఊహించినటువంటి విధంగా రేపటి రోజున ఒక మంచి సంఘటనతో మీ యొక్క జీవితము అనేది అంటే చాలా అంటే చాలా రకాలుగా మలుపు అనేది తిరగబోతుంది అనే చెప్పుకోవాలి. మరి ఇంతకీ ఆ యొక్క మీ యొక్క జీవితంలో అసలు ఎటువంటి సంఘటనల ద్వారా అన్ని రకాల మలుపు అనేవి తిరగబోతున్నాయి, ఇది నిజమా? ఇవన్నీ కూడా మనం పూర్తిగా ఈ వీడియో ద్వారా వివరంగా తెలుసుకుందామండి. ప్రతి ఒక్కరి జీవితంలో సమస్యలు అనేవి సర్వసాధారణం కదండి. సమస్యలతో బాధపడుతూ ఎక్కడెక్కడ జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెందినటువంటి వారు అయితే చాలా మంది ఉండుంటారు కదా. అటువంటి వారి అందరికీ కూడా శ్రీ షిరిడి సాయిబాబా వారి దివ్య ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడండి. గురువు గారు సుబ్రహ్మణ్యం రాజు గారు. మనం ఎక్కడ ఉన్నా, ఎటువంటి దూర ప్రాంతాల్లో ఉన్నా కూడా గురుగారిని అయితే ఒక చిన్న ఫోన్ కాల్ ద్వారానే వాట్సాప్లో అయితే మనం గురుగారిని అయితే సంప్రదించవచ్చండి. గురుగారి కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి 7075662225. మీకు ముఖ కవళికలు, ఫోటో, చెయ్యి, గోత్రం ఆధారితంగానే గురుగారు అయితే మనకున్నటువంటి సమస్యలకు మంచి పరిష్కార మార్గాన్ని అయితే తెలియపరుస్తారండి. అది ఏ విధమైనటువంటి సమస్య అయినా కావచ్చు, కుటుంబ సమస్యలు, marriage problems, love problems, work problems, business problems, real estate problems, wife and husband problems, నరదిష్టి, నరఘోష, వాస్తు దోషాలు, కోర్టుల వ్యవహారాలు, ఎటువంటి సమస్యలకైనా కానీ గురువుగారి దగ్గర 11 రోజుల్లోనే పరిష్కార మార్గం అయితే లభిస్తుందండి. చాలా నమ్మకమైనటువంటి గురువుగారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లుగా జరుగుతుంది. ఇక ముఖ్యంగా వివరాల్లోకి వస్తే కనుక మీన రాశి అనేది రాశిచక్రంలోని 12వ రాశి. పూర్వభద్ర నక్షత్రం 4వ పాదం, ఉత్తరభద్ర నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, రేవతి నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో జన్మించినటువంటి వారు ఈ యొక్క మీనరాశి పరిధిలోకి వస్తారు. ఈ యొక్క మీనరాశి అధిపతి గురువు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని కనుక మనం గమనించినట్లయితే వీరు చాలా దృఢమైనటువంటి సంకల్పంతో ఉంటారండి. ఏ సమస్య వచ్చినా కానీ వీరికి వీరిగానే ఇట్టే ఎదిరించగలిగినటువంటి శక్తి సామర్థ్యాలను కూడా వీరికి చాలా అధికంగానే ఉంటాయని చెప్పుకోవాలండి. అలాగే వీరికి ఏదైనా కానీ అంటే ఒక సమస్య అనేది వస్తుంది అని ముందుగానే తెలుసుకుపోతుంది అన్నమాట. అంటే చిన్నప్పటి నుండి కూడా వీరికి ఉన్నటువంటి బరువు బాధ్యతలు కూడా కావచ్చు, లేదంటే వీరు ఎదుర్కొన్నటువంటి కష్ట నష్టాలు కావచ్చు, సమస్యలు కావచ్చు, ఇలా ఏదైనా కానీ వీరికి ముందు ఏదైనా ఒక విషయం గురించి అయితే ఇలా జరుగుతుంది అనేటువంటి ఒక ముందు చూపులోనే ముందులోనే ఏ ఆపదనైనా కానీ ఒక అంచనాకు వీరు వస్తారన్నమాట. ఒక కష్టం, ఒక సమస్య రాబోతుంది అనేటువంటి విషయాలు అన్నిటినీ కూడా వీరు గ్రహించగలిగేటువంటి శక్తి అనేది అధికంగా ఉంటుంది. దైవబలం కావచ్చు, లేదంటే వీరికి ఉన్నటువంటి తెలివితేటలు కావచ్చు, ఇలా ఏదైనా కానీ అన్ని విధాలుగా చూస్తున్నప్పటికీ కూడా అంటే వీరి యొక్క జీవితంలో వీరు ఎదుర్కొన్నటువంటి కష్ట నష్టాల వలన అంటే ఒక తర్వాత ఒక సమస్య అనేది, ఒకదాని తర్వాత ఒక కష్టం తర్వాత ఒకటి అనేది వస్తూనే ఎదుర్కొన్న అంటే ఒకటి ఎదురవుతుంది, ఒకటి ఎదురవుతుంది అనుకునే విధంగానే అంటే వీరి యొక్క జీవితంలో మునుముందుగానే ఏం జరగబోతుందో కూడా ఇట్టే పసిగడుతూ ఉంటారండి. ఆయా విధంగా వీరి యొక్క మైండ్ సెట్ అనేది చాలా అధికంగా ఉంటుంది. ఎందుకంటే వీరు చాలా అధికంగా కోపాన్ని కూడా కలిగి ఉంటారు. అలాగే వీరి యొక్క కోపానికి తగినటువంటి ఒక మనసు కూడా అంటే వీరు ఎక్కువగా కలిగే ఉంటారనే చెప్పుకోవాలి. ఇంకా ఏదైనా కానీ కష్ట నష్టాలు కానీ, లేదంటే వీరికి వీరు ఎదురయ్యేటువంటి సమస్యలు కానీ ప్రతి దాన్ని కూడా వీరు చూస్తూ ఊరుకోలేరండి. దానికి తగినటువంటి అంటే ఎవరైనా కానీ ఏదైనా సహాయం కోరారు అంటే దానికి తగినటువంటి సహాయాన్ని కూడా వీరు ఖచ్చితంగా వారికి అందిస్తూ తీరుతూనే ఉంటారని చెప్పాలి. అంటే ముందుగానే వీరికి ఉన్నటువంటి లేనిపోయినా కానీ ఎదుటి వారి యొక్క సంతోషంగా ఉన్నారా లేదా అని చెప్పి చూసుకొని వారి యొక్క సంతోషాన్ని చూసుకొని పోనీలే మనకు లేకపోయినా మనకు దొరకకపోయినా కూడా వాళ్ళైనా సంతోషం ఉన్నారు కదా అని చెప్పి అనుకుంటూ ఉంటారండి. అంతవరకు తృప్తి పడుతూ ఉంటారు. అలాంటి మైండ్ సెట్ ఉన్నవాళ్ళు కాబట్టి భగవంతుడు కూడా వీరి యొక్క పక్షాన ఎప్పుడు కూడా నిలబడే ఉంటాడు అనుకునే చెప్పుకోవాలి. ఎందుకంటే వీరికి ఏదైనా కానీ మంచితనము అనేది ఉన్న చోటనే కాదండి, భగవంతుడు కూడా సంతోషించి ఉంటాడు. కాబట్టి వీరి యొక్క మంచితనము అలాగే ధర్మ మార్గంలో వీళ్ళు వెళ్తూ ఉన్నప్పుడు ఆ యొక్క భగవంతుడు అనేటువంటి వాడు తప్పకుండా సహాయాన్ని అందిస్తూ ఉంటాడు. కాబట్టి ఇలాగ ఆ యొక్క దైవ బలము అనేది మీకు అధికంగా ఉంటుందండి. అలాగే ఈ యొక్క రాశి వారు ఏంటంటే ఎన్ని సమస్యలు కష్టాలు ఎదురైనప్పటికీ కూడా వీరు ఎప్పుడూ కూడా వీరేంటంటే ఎంతో మనోధైర్యాన్ని అలాగే వీరు ఎప్పుడూ కూడా విడవకుండా ఉంటారండి. ఇక అసలు ఈ విషయంలో ఏమిటి, రేపటి రోజున వీరికి వచ్చేటువంటి ఆ యొక్క సంఘటనలు అనేవి ఏ విధంగా వీరు ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితులు అనేవి వీరికి ఎదురవబోతున్నాయి అని మీరు ఎక్కువగా ఆలోచించి కొంత డిప్రెషన్లోకి వెళ్ళిపోయేటువంటి సందర్భాలు కూడా లేకపోలేదు. అయితే రేపు ఒక సిచ్యువేషన్ అయితే ఎదురవుతుంది అని చెప్పుకోవాలండి. దాన్ని బేస్ చేసుకొని దాన్ని ఏదో ఒక విధంగా మీ నుండి దూరం చేసేటువంటి విధంగా మీకు అయితే ఉంటుందని, అంటే మీ యొక్క తెలివితేటలు అంతా కూడా చక్కగా ఉన్నప్పటికీ ఆ యొక్క సమస్య నుండి అయితే మీరైతే బయటపడలేరు అనే విధంగా ఉండబోతుందండి రేపటి రోజున. అలాగే ఒక సిచ్యువేషన్ మిమ్మల్ని కొంచెం టెన్షన్కి గురి చేసేటువంటి సమస్యలు కూడా లేకపోలేదు. అయితే మీకైతే ఎదురవబోతున్నాయని చెప్పాలి. ఆ యొక్క సిచ్యువేషన్ కూడా మీకు ఏంటంటేనండి, అది మీరు చేసేటువంటి పని పట్ల, లేదంటే మీరు ఏదైనా కానీ పని చేస్తున్నా, లేదంటే కానీ ఎవరితోనైనా కానీ మాట్లాడుతున్నా కానీ ఆ యొక్క సిచ్యువేషన్ అనేది చాకచక్యంగా చక్కగా అయితే మీకు ఎదుర్కోబోతున్నారు. అలాగే ఏ పనిని కూడా మీరు సజావుగా చక్కగా మీ యొక్క పనిలో మంచి విజయాన్ని అయితే నైపుణ్యాన్ని అయితే కనవర్చి సక్సెస్గా రేపటి రోజున ఆ యొక్క పనిని మీరు చేయగలుగుతారా అని చెప్పుకోవాలి. ఆ తర్వాత రేపటి రోజున తరువాత రోజుకు వాయిదా వేయకుండా మీరు ఉన్న చోటనే ఏ ఆ రోజు అయినా పని అయితే పూర్తి చేసుకోగలుగుతారండి. అలాగే ఏదైతే సమస్య వచ్చినా ఆలోచిస్తూనే మీ యొక్క పనిని మీరు పూర్తి చేసుకోగలుగుతారు. ఇక మీ రోజు అంటే అసలు ఏది కూడా ఎగ్జైట్మెంట్ చేయగలిగినటువంటి ఒక మంచి క్లిష్టమైనటువంటి పరిస్థితులు కూడా మీరు ఎదుర్కోబోతున్నారండి. అది కూడా ఒక స్త్రీ ఏంటంటే మీరు చాలా రోజులుగా ఒక అమ్మాయితో మాట్లాడడం కానీ, లేదంటే ఆ యొక్క బంధాన్ని మీరు దూరం చేసుకోవడం కానీ, ఆ అమ్మాయితో మీరు ఇది తెగిపోబోతుంది అని చెప్పాలి. ఆ అమ్మాయి నాకు ఇక ఎదురు కాదు, ఇటువంటి సంబంధం లేదు, ఆ యొక్క బంధవర్గం కావచ్చు, లేదంటే ఆ యొక్క వ్యక్తి ఎవరైనా కావచ్చు అండి. ఒక అమ్మాయి నుండి అయితే మీరు దూరం చేసుకున్నటువంటి పరిస్థితులు అయితే మీ యొక్క జీవితంలో రేపటి రోజున అయితే ఎదురవబోతున్నాయి అని చెప్పుకోవాలి. అంటే మీకు అయితే కనీసం ఎదురయ్యేటువంటి ఆశ్చర్యానికి కూడా మీరు అయితే గురి కావబోతున్నారు అని చెప్పుకోవాలి. ఎందుకంటే అది చాలా సంవత్సరాల తర్వాత ఒక బంధాన్ని మీరు మరలా కలుసుకుంటే ఆ యొక్క బంధము అనేది మనకు రిసీవ్ చేసుకున్నాము అంటే ఎంత సంతోషంగా ఉంటుందో చెప్పండి. అది ఓన్లీ ఏంటంటే ప్రేమికురాలు కానీ స్నేహితురాలు కానీ ఇలా ఎవరైనా కానీ కావచ్చండి. అలా రేపటి రోజున మీరు అయితే ఆ యొక్క బంధాన్ని అయితే దూరం చేసుకొని చాలా రోజుల నుండి బాధపడుతూ ఉన్నారు కదండి. అటువంటి బంధము అనేది తిరిగి రావడం వల్ల మీరు చాలా అంటే చాలా ఆనందంగా ఉంటారు. రేపటి రోజున ఈ యొక్క సంఘటనతో మీ యొక్క జీవితంలో అనేక మలుపులు కూడా తిరగబోతున్నాయి అని చెప్పుకోవాలి. అంటే మీకు ఆ యొక్క బంధంతో పూర్తిగా తెగిదింపులు అయ్యే విధంగా ఈ మళ్ళీ అంటే మేము ఎప్పటికీ కూడా కలుసుకోలేము అనుకునేటువంటి క్షణంలో మీరు ఏదైనా కానీ మీ తరపున వాళ్ళు లేదంటే మీరు ఓన్గా ఏదైనా కానీ మీ యొక్క అంటే సంబంధించినటువంటి వివాహానికి కానీ ఇలా మీ యొక్క వివాహ సంబంధానికి చర్చలు కానీ చేపట్టడం కానీ ఇలా ఏదో ఒకటి జరిగినప్పటికీ కూడా మీకు ఎవరితో కూడా ఎటువంటి సెట్ కావడం లేదు అని చెప్పి అనుకునేటువంటి సమయంలో కూడా మీరు కోల్పోయినటువంటి ఆ యొక్క బంధాన్ని మళ్ళీ తిరిలా మరి రిసీవ్ చేసుకోవడం తరువాత మీకు వచ్చినటువంటి ఆ ఆనందం అంతా ఇంత కాదని చెప్పుకోవాలండి. కాబట్టి ఈ విధంగా అయితే రేపటి రోజున మీ యొక్క బంధాన్ని మరలా మీరైతే తిరిగి పొందుకోబోతున్నారు అని చెప్పుకోవాలి. చాలా ఆశ్చర్యపోయేటువంటి సంఘటన ఇది. మీ యొక్క జీవితంలో ఎన్నో మలుపులకు తిరగడానికి ఇది ఒక పెద్ద కారణం కావచ్చండి. ఆ యొక్క బంధం మళ్ళీ తిరిగి మరలా కలుసుకోవడం వల్ల వారితో మీరు అయితే మరలా మరలా మీ యొక్క బంధాన్ని కొనసాగించబోతున్నారు అని అర్థం అండి అనమాట. ఇక మీరు అయితే కలలో కూడా ఊహించినటువంటి ఆ యొక్క సంఘటన రేపటి రోజున అయితే మీకు ఎదుర్కోవడం వల్ల చాలా ఆశ్చర్యానికి అయితే గురికావుతారని చెప్పుకోవాలి. అయితే ఆ యొక్క బంధం మిమ్మల్ని వెతుక్కుంటూ రావడం వల్ల మీ యొక్క మనసులో ఎంతో సంతోషంగా ఉండబోతుందండి. అలాగే ఆమెతో ఉన్నటువంటి అంటే మీకు ఉన్నటువంటి ఒక పాజిటివ్ వైబ్రేషన్ అనేది రేపటి రోజున మీరు మీ యొక్క జీవితంలో మంచి మార్పును అయితే తీసుకురాబోతుంది అని చెప్పుకోవాలి. ఒక అమ్మాయి ప్రేమించినటువంటి అమ్మాయి కావచ్చు, లేదంటే మీ యొక్క జీవితంలో మీ యొక్క స్నేహితురాలు కావచ్చు, లేదంటే మీ యొక్క జీవిత భాగస్వామి మరలా మీరు తిరిగి కలుసుకోవడం కావచ్చు, ఇలాంటివి అన్నమాట అండి. రేపటి రోజున అయితే మీకు ఏ బంధాన్ని అయితే కోల్పోయారో ఆ యొక్క బంధాన్ని మరలా తిరిగి మీ యొక్క జీవితంలోకి స్వాగతించబోతున్నారు. అయితే ఇంకా ఎవరైనా కానీ అపార్థం చేసుకొని ఉన్నా కానీ మీ యొక్క జీవితం నుండి వెళ్ళిపోయినటువంటి స్త్రీ ఎవరైనా కానీ కావచ్చండి. పొరపాటును కూడా వారు తెలుసుకొని చక్కగా మీ యొక్క జీవితంలోకి రావడం అయితే కాకుండా ఆ యొక్క సలహా సూచనలతో మీకు అయితే రాజయోగం అయితే తప్పకుండా అతి త్వరలోనే కలగబోతుంది అని చెప్పుకోవాలి. అంటే తప్పు చేశాను అనేటువంటి బాధతో మీకు చాలా అంటే చాలా హెల్ప్ చేయాలి అనేటువంటి సిచ్యువేషన్లో కూడా మిమ్మల్ని హెల్ప్ చేయలేను, లేదంటే వారికి ఏదైనా కానీ ఇంకా అనవసరమైనటువంటి వద్దన్నా కానీ అంటే వారి యొక్క అవసరాలకు మేరకు మిమ్మల్ని కాంటాక్ట్ అవ్వడం ఇలా జరుగుతుందండి. ఆ కాంటాక్ట్ అవ్వడంతో మీరు మరలా చక్కగా ఒకరిని ఒకరు మనసుని అర్థం చేసుకోవడం, ప్రేమికులు అయితే మీ యొక్క మనసును అర్థం చేసుకోవడం, లేదంటే ఏదైనా కానీ తప్పు జరిగితే ఇలా తప్పు జరిగింది అని చెప్పి స్నేహితులు మరలా తిరిగి కలుసుకోవడం ఇలా ఉంటారన్నమాట. అలాగే రేపటి రోజున మీకు వృత్తిపరంగా వ్యాపారపరంగా అన్ని రంగాల వారికి కూడా రేపటి రోజున చాలా అంటే చాలా అనుకూలంగా ఉంటుంది అని చెప్పాలండి. అలాగే మీరు చేపట్టినటువంటి ప్రతి కార్యక్రమాల్లో కూడా మీకు అన్ని విధాలుగా మంచి మంచి విజయాలను అయితే మీకు ప్రసాదించబోతున్నారు. అలాగే మీ యొక్క ప్రయాణాలు అన్నీ కూడా మీకు అనుకూలంగా అయితే కనిపిస్తున్నాయండి. అలాగే దూర ప్రాంతాలకు వెళ్ళాలి అనుకున్నటువంటి వారికి, విదేశాలకు వెళ్ళాలి అనుకున్నటువంటి వారికి రేపటి రోజున అయితే పూర్తిగా అనుకూలంగా అయితే ఉండబోతుంది అని చెప్పాలి. ఇక మీకైతే రేపటి రోజున చక్కగా ఉదయాన్నే నిద్రలేచి స్నానం చేసిన తరువాత అయితే మీరు అయితే పూజ గదిని అంతా కూడా శుభ్రం చేసుకొని చక్కగా లక్ష్మీదేవి ముందు ఎవరైతే అష్టోత్తరాన్ని చదువుకొని దీపం వెలిగించి మనస్ఫూర్తిగా మీ యొక్క మనసులో ఉన్నటువంటి బాధ కానీ లేదంటే కోరిక కానీ సంకల్పం కానీ చెప్పుకొని, గతంలో ఎప్పుడైనా కానీ తప్పు చేశాను కానీ మా బంధాన్ని మేము కోల్పోయాము, మరలా తిరిగి ఆ యొక్క బంధాన్ని ఎవరైతే కావాలి అని స్వీకరించాలి అని చెప్పి అమ్మవారిని మంచిగా మీరైతే సంకల్పం అనేది చెప్పుకొని ముందు ముందు రోజుల్లో ఏంటంటే ఆ యొక్క బంధం మీకు అంటే చాలా అంటే చాలా సంతోషంగా ఆనందంగా అయితే ఆ యొక్క బంధంతో మీరు మీ యొక్క జీవితాన్ని సాగించాలి అని చెప్పుకోవాలి. ఇలా అలాగే రేపటి రోజున మీ యొక్క వృత్తి ఉద్యోగ వ్యాపారాలకు సంబంధించినటువంటి వారి అందరికీ కూడా అన్ని రంగాలకి కూడా రేపటి రోజున అయితే చాలా అంటే చక్కగా ఉండబోతుందండి. ఈ విధంగా అయితే రేపటి రోజున మీకు ఎంతో చక్కగా ఆనందంగా అయితే ఉండబోతున్నారు అని చెప్పుకోవాలి. ఇక మీ యొక్క ఆరోగ్యాన్ని విషయానికి వస్తే కనుక రేపటి రోజున మీరు చాలా జాగ్రత్తగా ఆరోగ్యాన్ని అయితే సంబంధించినటువంటి విషయంలో కొంచెం అప్రమత్తంగా ఉండాలి అని చెప్పుకోవాలి. అలాగే ప్రయాణ విషయంలో మీకు అయితే తగు జాగ్రత్తలు అయితే పాటించాలి అండి. అనుకూలంగా ఉన్నప్పటికీ కూడా తగు జాగ్రత్తలు అయితే మీరు తప్పనిసరి అండి. దూర ప్రాంతాలకు ఎటువంటి ప్రాంతాలకు వెళ్ళినా కానీ కొంచెం ప్రయాణాలు అయితే తప్పకుండా మీకు అనుకూలంగా ఉన్నప్పటికీ తగినటువంటి జాగ్రత్త అయితే తప్పనిసరి అని చెప్పుకోవచ్చు. ఇక ఎవరైతే విద్యార్థులు ఉన్నారో వారికి సంబంధించినటువంటి కొత్త ఉద్యోగాలు అవకాశాలకు సంబంధించినటువంటి ముందు ముందు అంటే రేపటి రోజున మీ యొక్క జీవితంలో జరగబోతున్నాయి. ఈ విధంగా మీ యొక్క గ్రహచలన నిత్య మీకున్నటువంటి ఆకాంక్షలు, కోరికలు, భయం వలన మీకు మీ యొక్క అవకాశాలు అన్నీ కూడా చాలా వరకు చాలా తగ్గుముఖం అయితే పట్టాయి అని చెప్పి చెప్పుకోవచ్చు. కాబట్టి మీలో ఉన్నటువంటి భయం పక్కకు పెడితే మీకు వచ్చేటువంటి అవకాశాలు చాలా చక్కగా ఉండబోతున్నాయండి. అంటే ఏంటంటే మనకు ఏదైనా కానీ ఒక మంచి అవకాశం అనేది వచ్చినప్పుడు మనసులో ఉన్నటువంటి భయం అంతా కూడా ఎక్కువగా ఉండడం వల్ల అయ్యో మనం ఫెయిల్ అయ్యవచ్చేమో, లేదంటే మనం చేయగలమో లేదో, ఇటువంటివి ఆలోచనలు అయితే మనకు నిరాశకు మనల్ని తింటూ ఉంటాయండి. కాబట్టి అటువంటి భయాలు అనేవి పెట్టుకున్నప్పుడు మనం ఏ పని అయినా కానీ చేయలేము. కాబట్టి అటువంటి భయాన్ని అయితే మీరు పక్కన పెట్టేసి చక్కగా వచ్చేటువంటి ఏ అవకాశాన్ని కూడా మీరైతే అసలు జారవిరుచుకోకండి. మీకు జీవితంలో ఉన్నటువంటి అంటే శిఖరాలకు చేరుకోగలుగుతారు. అలాగే కొన్ని పరిస్థితులు మీకు మిమ్మల్ని వెనక దొక్కాలి, సరైనటువంటి సలహాలు అనేవి అవసరం లేదు. కాబట్టి కుటుంబం పరంగా లేదంటే మీ యొక్క జీవితానికి సంబంధించిన వ్యక్తుల ద్వారా మంచి మంచి సలహాలు అయితే తీసుకోండి. హనుమాన్ చాలీసా పఠించడంలో మీకు ఉన్నతమైనటువంటి భయాన్ని అయితే పూర్తిగా తొలగించుకోవచ్చు. ఆర్థిక పరంగా దృఢంగా ఉంటారు. మీరు ఎవరైనా కానీ అప్పు ఇచ్చి ఉంటే కనుక వారి నుండి రేపటి రోజున మీ యొక్క ధనాన్ని తిరిగి పొందుకునేటువంటి అవకాశాలు, ఛాన్సెస్ కూడా ఎక్కువగా ఉన్నాయండి. రేపటి రోజున మీ యొక్క జాతక బలాలు స్పష్టంగా కనిపిస్తూ ఉన్నాయి. అలాగే మీకు సంబంధించినటువంటి లోన్లు కానీ ఈ విధమైన అప్పుల విషయంలో కానీ అప్లై చేసి ఉంటే కనుక వాటి గురించి కూడా మీరు మంచి మంచి అంటే వాళ్ళు లోన్లు సాక్షి గృహాల నిర్మాణాల గురించి కార్యక్రమాలు చేపట్టడం ఇటువంటివి అన్నీ కూడా రేపటి రోజున అయితే మీ యొక్క జీవితంలో కనిపిస్తూ ఉన్నాయి. అలాగే నూతనంగా ఎవరైతే వ్యాపారాల్లోకి ప్రవేశించాలి అనుకున్నటువంటి వారు ఉన్నారో ఒకటికి రెండు సార్లు జాగ్రత్తగా ఆలోచించి అయితే వ్యాపారాలను కొంచెం కొనసాగిస్తూ ఉన్నానండి. ఈ విధంగా ఉండి ఎటువంటి పెట్టుబడుల విషయంలో కూడా మీరైతే తగినటువంటి జాగ్రత్తలు తీసుకోవడం వల్ల మునుముందు రోజుల్లో కూడా మీకు అన్ని విధాలుగా వ్యాపారంలో కూడా చాలా మంచి మంచి లాభాలు రావడానికి అయితే మీకు అనుకూలంగా కనిపిస్తూ ఉంది.